నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం శాస్త్రి గారు.
నమస్కారం అమ్మ.
Tholi Ekadasi వస్తుంది. ekadasi అంటే ఉపవాసాలు ఇవన్నీ మామూలుగా వింటూనే ఉంటాం. Tholi Ekadasi గురించి కూడా ఎంతోమంది గురువులు ఎన్నో చెప్తూ వస్తున్నారు. కానీ మరొక్కసారి మన ప్రేక్షకులకి గుర్తు చేస్తూ Tholi Ekadasi రోజున పాటించవలసిన నియమాలు ఏంటి, ఏ విధంగా ఆచరించుకోవాలి, వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణుమూర్తికి కానీ ఏమైనా ప్రత్యేకంగా చేసే విధి విధానాలు ఉన్నాయా తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు తొలి ఏకాదశి అనేది ప్రధానమైన, మనకు అందరం అనుకుంటాం ఉగాది పండుగ ప్రధానమని చెప్పి, కానీ అసలు తొలి ఏకాదశే మొదటి పండుగ ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ తొలి ఏకాదశి వల్ల ఎవరైతే ekadasi ఉపవాసాలు స్టార్ట్ చేయాలనుకున్నారో ఈ తొలి ఏకాదశి నుంచే మొదలు పెట్టాలి. ఇక్కడి నుంచి 24 ఏకాదశి ఉపవాసం చేయాలి. ఈ తొలి ఏకాదశిలో ఏంటంటే స్వామివారు యోగ నిద్రకు ఉపక్రమిస్తారు. ఉపక్రమించినప్పుడు దీన్ని శయన ekadasi అని అంటారు. మరి ఆయన యోగ నిద్రకు పోతాడా అంటే వెళ్ళడు. సర్వాంతర్యామైన భక్తులందరినీ కాపాడటానికి యోగ నిద్రగా ఉంటాడు. అంటే నిద్రాణంలో ఉండి ప్రతి విషయాన్ని గ్రహణం చేసుకుంటూ ఏ విధానంగా మనం ముందరకెళ్ళాలి అనేది ఆలోచన పరంగా స్వామివారి యోగ నిద్రలో లక్ష్మీదేవి సహితంగా ఉంటారు. తొలి ఏకాదశి అని అంటే మనకు ప్రతి వారు కూడా ఏకాదశులు అనేక రకాల ఏకాదశులు వింటున్నాం. యోగిని ekadasi, మళ్ళీ గీతా ఏకాదశను, గీతా జయంతను, అనేక ఒక్కొక్క ekadasi ఒక్కొక్క ప్రాముఖ్యత మనకు కలుగుతుంది. ఒక్కొక్క ekadasi ఒక ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఈ యొక్క ఏకాదశికి శయన ekadasi అనేది ఏంటంటే ఎప్పుడైతే ఉపక్రమిస్తాడో ఈ విష్ణుమూర్తి, ఇక్కడే చాతుర్మాస దీక్ష కూడా ప్రారంభం జరుగుతుంది. యతీశ్వరుల వల్ల ఈ అనేకమైన స్వామీజీలు చాతుర్మాస దీక్ష చేస్తారు.
అవును,
అంటే కొన్ని కొన్ని పదార్థాలు వర్జనిస్తారు. అంటే వర్జనీయం అంటే దాన్ని తీసేయాలి, పదార్థాలు తీసుకోకుండా ఉంటారు.
తినరు.
ఈ ekadasi ప్రాముఖ్యం ఏంటంటే తొలి ఏకాదశి అనేది సాక్షాత్తు మనకు పూర్వంలో పురాణంలో ఏం చెప్పబడిందంటే ekadasi అనే ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ వల్లనే ఈ ekadasi అనేది గ్రహించారు. అప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఈ ఉపవాసం ఉండడానికి కారణం ఏంటి అని అంటే ఎప్పటి నుంచో విష్ణువు అతి తత్పరతగా పూజ చేస్తూ ఉంటుంది. విష్ణు ఎంతప్పటికీ కూడా ప్రసన్నం కాడు. ఆ ప్రసన్నం కాకపోయేటప్పటికీ తన దేహాన్ని ఎప్పుడైతే స్వామికి అంకితం అని చెప్పి అనుకుంటుందో, స్వామి మరి ఈ రాక్షసిగా పుడుతుంది ఈవిడే. ఈ రాక్షసిగా పుట్టినప్పుడు స్వామి సంహారం జరుగుతుంది. సంహరించినప్పుడు స్వామి నాకు మోక్షం లేదా అని అడుగుతుంది.
అంటే రాక్షసిగా పుట్టావు కదా అని అంటాడు. స్వామి, నీ వల్లనే వరం పొందాను కాబట్టి మళ్ళీ నన్ను దేవతల్లో కావాలి, నా మోక్షం ప్రసాదించండి, నేను ఇంకా మళ్ళీ ఈ రాక్షసిగా పుట్టకూడదు భూప్రపంచం మీద అని. అప్పుడు స్వామివారు ఈ ekadasi వ్రతాన్ని ప్రారంభం ఎవరైతే చేస్తారో వాళ్ళకు జీవితంలో లోపల ఏకాగ్రత చిత్తంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు అక్కడి నుంచి. అంటే ఆవిడకు కూడా ఏకాదశికి మోక్షం ప్రసాదించి ekadasi తిథి అని ప్రాముఖ్యత వచ్చింది. అందుకని ekadasi తిథి యొక్క ప్రాముఖ్యత అనేది అక్కడి నుంచి ప్రారంభమై ఇప్పటి వరకు కూడా అందరూ కూడా ekadasi వ్రతం చేస్తున్నారు. యోగిని ekadasi, అపర ekadasi, కామదా ekadasi, ఉత్తాన ekadasi, నిర్జల ekadasi, ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పదార్థాలు వర్జనీయం కూడా, అంటే తీసుకోకుండా ఉండాలి అని చెప్పి చెప్పారు. ekadasi వ్రతం రాత్రి వరకు ఉపవాసం చేసి మర్నాడు ద్వాదశి పారాయణం చేసుకొని మర్నాడు ద్వాదశి నాడు విష్ణు దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మడికి స్వయం పాకం ఇచ్చి నువ్వేదైతే తింటావో ఆ పదార్థాలన్నీ కూడా స్వయం పాకం బ్రాహ్మడికి ఇచ్చి దాన్ని వదిలి తులసి తీర్థం తీసుకోవాలి. తులసి తీర్థం ద్వాదశి నాడు ఎవరైతే తీసుకుంటారో ఆ తులసి తీర్థం కూడా కొన్ని గడియలు ఉంటాయి. ఎప్పుడైతే ద్వాదశి మొదలవుతుందో అప్పటి నుంచి ఆ గడియల లోపల తీసుకోవాలి. అందుకనే ఈ యొక్క ekadasi వ్రతం యొక్క విశేషం ఇంకొక అంశం ఏంటంటే విష్ణు భక్తులను ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాడు విష్ణుమూర్తి. ఆ విష్ణు భక్తులను ఎప్పుడూ కాపాడుతుంటారు. అందుకని అజయ ekadasi అని కూడా మనకున్నది. అంటే ప్రతి ఏకాదశికి ఒక ప్రాముఖ్యంతో కూడుకున్నది. ఇక్కడ ఈ ekadasi ఏంటంటే మహిషి అనేటువంటి ఏదైతే రాక్షసిగా ఉంటుందో ఆ మోక్షం ప్రసాదించడంతో Tholi ekadasi ఇదే ప్రధాన ఏకాదశిగా పారాయణం చేస్తూ ప్రతి ఒక్కరూ మోక్షగామిగాను అడిగావు కాబట్టి ఇక్కడి నుంచి ఎవరైతే ekadasi ఉపవాసం చేస్తారో వారికి మోక్షం కూడా ప్రసాదిస్తాను అని ఇక్కడి నుంచి ekadasi వ్రతాన్ని అందరూ పాటించవచ్చు అని ఈ Tholi Ekadasi ప్రారంభం చేశారు.
అలాగే
అందుకని చెప్పి ఈ Tholi Ekadasi యొక్క ప్రాముఖ్యం ఏంటంటే అందరూ ఒక్క ekadasi అయినా చేయకపోతే ఈ Tholi Ekadasi ఒక్కరోజైనా కూడా ఉపవాసం చేస్తే కూడా అటువంటి ఫలితం వస్తుంది, మోక్షం కలిగే అవకాశం ఉంటుందని చెప్పి ఈ సంవత్సరానికి Tholi Ekadasi.
సంవత్సరానికి ఒక్కసారైనా Tholi Ekadasi రోజైనా చేసుకోండి.
మళ్ళీ ఉత్తాన ekadasi రోజు కూడా ఉపవాసం చేస్తే అటువంటి ఫలితం కలుగుతుంది, కార్తీక మాసంలో వస్తుంది. అటువంటి ప్రాముఖ్యమైన ఏకాదశిలో ఈ రెండు చాలా ప్రాముఖ్యమైనటువంటివి. కాబట్టి ఇటువంటి ఏకాదశిని ఎవరైనా ఉపవాసం చేస్తే విష్ణుమూర్తి పరిపూర్ణ అనుగ్రహం కలిగి వాళ్ళు కూడా మోక్షం కానీ వాళ్ళ యొక్క కోరికలు కానీ నెరవేరుతాయి అనేది ఈ శయన ekadasi ద్వారా తెలుస్తుంది.
అలాగేనండి. సో ఇప్పుడు వచ్చే తొలి ఏకాదశిని సేన ekadasi కూడా అని అంటారు. సంవత్సరంలో ఒక్కసారైనా ఈ Tholi ekadasi రోజున ఉపవాసం ఉండడం వల్ల వాళ్ళు అనుకునే కోరికలే కాకుండా వాళ్ళు చేసుకున్న కర్మలు ఏమన్నా ఉంటే అవి కూడా తొలగిపోతాయి అని అంటారు.
ఇంకో విషయం ఏంటంటే మనకు పాండురంగ స్వామి కూడా మీకు తెలిసే ఉండదు, పండరీపురం తల్లిదండ్రుల్ని ఏ విధంగా ఆరాధన చేశాడో పాండురంగ స్వామి యొక్క భక్తుడుగా ఉండి ఆయన ఆ పాండురంగ క్షేత్రం మహత్యం కూడా వాళ్ళు యాత్రలుగా చేస్తారు.
పండరీపురం. అవును అవును
ఇక్కడ ఆషాఢ మాసంలో ప్రారంభమవుతుంది యాత్ర కూడా. అందుకని ఈ పాండురంగ స్వామి భక్తులు ఎవరైతే ఉంటారో తొలి ఏకాదశి రోజు స్వామివారికి అభిషేకం చేసి తొలి దర్శనం అక్కడ ఉండేటువంటి ముఖ్యమంత్రి గారు కానీ చేస్తారు. ప్రధానంగా వాళ్ళు ప్రభుత్వం తరఫున ఉంటారు కాబట్టి. అట్లనే అక్కడ కూడా ఇంత పెద్ద క్షేత్రం వల్ల ఎలా కలిగింది అంటే భక్తుడు యొక్క అనుగ్రహం వల్లే కలిగింది.
అలాగేనండి.
కాబట్టి తల్లిదండ్రులు కూడా సమానంగా చూడాలి అని విష్ణుమూర్తి కూడా మనకి ఇక్కడ చెబుతున్నాడు. తల్లిదండ్రులు కూడా ప్రధాన దైవంగా ఆరాధన చేయమన్నాడు తొలి ఏకాదశి రోజు. నన్నే కాదు నాయన, ఈ యొక్క ఏకాదశి రోజు తల్లిదండ్రులు కూడా సమానంగా ఎవరైతే గురువులుగా స్వీకరిస్తారో వాళ్ళు కూడా ఈ యొక్క ఏకాదశి నాడు సంపూర్ణమైన విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పన్నారు.
డెఫినెట్గా దేవుళ్ళ అనుగ్రహం ఎలా ఉండాలో తల్లిదండ్రుల ఆశీర్వాదం, వాళ్ళ ప్రేమ కూడా ఉండాలి. ఆ ప్రేమ వాళ్ళు అంతగా ఉంచుకుంటేనే మనకు ఆశీర్వాదం అని అనుకోవాలి.
అంతేనమ్మా, అంతేనమ్మా.
ప్రత్యేకంగా ఆశీర్వదించాల్సిన అవసరం లేదు. సో ఈ మధ్యన తగ్గిపోతున్న ఆ ప్రేమ అనుబంధాలు వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారో చూస్తూనే ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు చెప్పినట్టుగా పాండురంగడి మహత్యం చూసినట్టయితే దాంట్లో తల్లిదండ్రులను ఆయన ఎలా చూసుకున్నారు ఏంటి అనేది తెలుస్తుంది. పిల్లలకి ఖచ్చితంగా చూపించాల్సిన అవసరం ఈ పరిస్థితుల్లో ఉంది అని అనేసి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.